వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నుండి సోషల్ మీడియాలో రెగ్యులర్గా కొన్ని కంప్లైంట్స్ కనిపిస్తూ ఉంటాయి. మరీ ముఖ్యంగా జడ్జీలను దూషించారు అనే కేసులో వాళ్ళను అరెస్ట్ చేసినప్పుడు కనీసం పరోక్షంగా అయినా కాసింత కూడా లీగల్ సపోర్ట్ ఇవ్వలేదు అని, ఏమాత్రం పట్టించుకోలేదు అని, వైసీపీ కార్యకర్తలకు ఎక్కడ ఏం అన్యాయం జరిగినా కనీసం ఎవరూ దేకడం లేదు అని, మనమేమో ఈ విధంగా తెగించి వాళ్ళ కోసం ఉంటే వాళ్ళైతే అసలు పట్టించుకొని కానీ పట్టించుకోవట్లేదు అని చాలా కంప్లైంట్స్ వినిపిస్తూ ఉంటాయి. అండ్ ఇప్పుడు 2019 ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ పార్టీకి కొంచెం ఎవరైనా కనుక దూరం జరిగారు అభిమానులు కార్యకర్తలు అంటే, వాళ్ళ దూరం జరిగే వాటిలో వాళ్ళు ప్రధానంగా ఇస్తున్నటువంటి కంప్లైంట్ కూడా ఇప్పుడు నేను చెప్పిన దాని రిలేటెడ్ ఎక్కువనే ఉన్నాయి. అట్ the same time బొమ్మకు మరొక వైపు తెలుగుదేశం పార్టీని చూస్తే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల విషయంలో వాళ్ళు చాలా ఎఫెక్టివ్గానే వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం చేస్తారు. 2019 తర్వాత కూడా చూడండి, ఈ 4.5 సంవత్సరాల కాలంలో ఎవ్వరు ఎక్కడ ఏ అరెస్టు జరిగినా కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, వాళ్ళ లీగల్ బృందాలు అక్కడ ప్రత్యక్షమైపోతాయి. లీగల్ బృందాలు వెళ్ళి ఫైట్ చేస్తే పోలీసుల దగ్గర, కోర్టులలో వాళ్ళని బయటకు తీసుకొని వచ్చేస్తాయి. తాజాగా ఆయన యశస్వి అని అమెరికాకు సంబంధించిన తెలుగుదేశం కార్యకర్త ఎవరో అరెస్ట్ అయితే ఆయనను గుంటూరు సిఐడి కార్యాలయానికి తీసుకెళ్లేసరికి అక్కడ మాజీ మంత్రులు హాజరుగా ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు హాజరుగా ఉన్నారు. అటువైపు నక్కా ఆనందబాబు గారు అయితే మంది, ఇటువైపు దేవినేని ఉమా గారు, ఇంకోవైపు ఆలపాటి రాజా గారు, ఇంకోవైపు టీడీపీ న్యాయవాదుల బృందాలు, 3 బృందాలు ఉన్నాయి. ముగ్గురు మాజీ మంత్రులు ఉన్నారు, ఇద్దరు మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు. పోలీసులతో మాట్లాడి, పోలీసులతో ఆర్గ్యూ చేసి, వాళ్ళ న్యాయవాద బృందం మాట్లాడి ఆయనను బయటకు తీసుకొని వచ్చారు. అంటే ఒక కార్యకర్తకు ఆ విధంగా జరుగుతానే తెలుగుదేశం పార్టీ చాలా వేగంగా స్పందిస్తుంది, చాలా ఫాస్ట్గా రెస్పాండ్ అవుతారు. అందుకే కాబోలు తెలుగుదేశం పార్టీకి ఖచ్చితంగా కార్యకర్తల బలమైతే ఉంది. మన 2019 ఎన్నికల్లో కూడా వాళ్ళకి 23 సీట్లు వచ్చి ఉండొచ్చు, కానీ దాదాపు 38% పైగా ఓటు బ్యాంక్ వచ్చింది. అంతవరకు అంత ఓటు బ్యాంక్. ఇప్పటికీ ఆ పార్టీ క్షేత్రస్థాయి వరకు ఉంది అని అంటే, క్షేత్రస్థాయి వరకు కూడా కార్యకర్తల బలం ఉంది అంటే మరి ఇటువంటివే కొన్ని కారణాలు కావచ్చేమో. అలా అరెస్ట్ కాగానే ఇమ్మీడియట్గా నారా లోకేష్ స్పందించడం, చంద్రబాబు గారు స్పందించడం, వాళ్ళ పార్టీ స్పందించి ఇమ్మీడియట్గా బృందాలు పంపించడం, అంటే ఏం కాదు మేము చూసుకుంటామని చెప్పే ధైర్యం ఇవ్వడం.
అండ్ వాళ్ళ పార్టీ తరపున ఎవరు వాయిస్ వినిపించినా, ఎవరు ఏమంటారు సోషల్ మీడియాలో కాసేపు యాక్టివ్గా ఉన్నా వాళ్ళతో డైరెక్ట్గా పార్టీ పై లీడర్షిప్ మాట్లాడుతూ ఉండడం, ఇటువంటివన్నీ కూడా మొత్తం మీద అయితే వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ పార్టీ మీద అభిమానాన్ని అంటే చెక్కు చెదరకుండా కాపాడుకోవడంలో తెలుగుదేశం పార్టీని అయితే ఖచ్చితంగా అప్రిసియేట్ చేయాల్సిందే ఈ విషయంలో.